Hello friends, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది ఫ్రెండ్స్. టమాటా అయితే కట్ చేసాను. టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. టమాటా ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను ముందే. ఇంకా పిల్లలు ఇద్దరు కొంచెం ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళని అయితే పడుకోబెట్టేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టమాటా కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఎగ్ అయితే ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను. ఒక ఆనియన్, ఇంకా నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ బాయిల్ చేశాను. వాటిని అయితే ఫస్ట్ ఇలా ఘాట్లు అయితే పెట్టేస్తాను. ఆయిల్లో వేస్తున్నాను కదా, కొంచెం లోపల కూడా ఫ్రై అవుతుందని ఇట్లా ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం సాల్ట్. ఎందుకంటే సాల్ట్ ఆయిల్లో కరగదు కదా, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నాను.
ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు టమాటా అయితే వేసుకుందాం. ఇది తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేస్తే, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. ఇంకొంచెం పసుపు, ఇంకా ఇది మగ్గే లోపల మనం ఇవైతే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టాను కదా, ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇది చూడండి ఎలా పట్టేసిందో ఎగ్కి. ఇలా వేతలో అయితే వేసేసుకుందాం. జాయిస్ గాడు అయితే పైన పడుకుంది, జెన్ని తల్లి అయితే ఇక్కడ కింద పడుకోబెట్టేసాను. బెడ్ మీద పడుకుంటే కింద పడిపోతుందేమో అని. సో వీళ్ళిద్దరైతే నిద్రపోతున్నారు. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఈ మధ్యలోని వీడియోస్ అయితే కొంచెం లేట్ అయ్యాయి. ఇంకా ఇన్షాట్ గురించి ఎవరో ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. నేనైతే ఇన్షాట్ యాప్ గురించి మొత్తం క్లియర్గా మొత్తం అయితే ఒక్కొక్క ఆప్షన్ గురించి మొత్తం క్లియర్గా పెట్టాను. ఆ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. మీకు ఏది చేత కాకపోయినా ఈజీగా నేర్చుకునే విధంగా ఇన్షాట్లోనైతే నేను చేసి చూపించాను. ఆ వీడియో అయితే చూడండి ఒకసారి.
ఇంకా అది పార్ట్ 1 పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా సగం ఉంది. ఇప్పటికే 25 మినిట్స్ అయిపోయిందని నేనైతే దాన్ని పార్ట్ 1గా చేసేసి పెట్టాను. మీరు ఆ వీడియో చూడండి, లైక్ చేయండి. మీకు నెక్స్ట్ పార్ట్ కూడా కావాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అప్పుడు నేను నెక్స్ట్ పార్ట్ 2 కూడా చేస్తాను. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎడిటింగ్ అయితే చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే మనం వీడియో తీసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా కూడా తీస్తాం కదా, ఆ వీడియోని అనేది బ్యాక్ సైడ్ మనకి కావాల్సిన క్లిప్లే సెలెక్ట్ చేసుకుని మిగిలినది డిలీట్ చేసేయాలి కదా, అక్కడ కొంచెం ఇబ్బంది పడాలి. ఈ ఆప్షన్స్లో అయితే అంత పెద్ద రిస్క్ ఏం లేదు, ఫ్రీగా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇందులో ఇన్షాట్లోని. నాకైతే బాగానే వర్క్ అవుతుంది. కాకపోతే కొంచెం ఏంటంటే ప్రాబ్లం డేటా వల్ల ఏమో కానీ కొంచెం కొంచెం స్లో ఉంది అంతే. మిగిలినంతా బాగుంది ఇన్షాట్లోని, బాగానే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వేరే యాప్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి. ఇంతకుముందు నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్. క్యాన్వా అని, యూట్యూబ్ థంబ్నైల్ అని అట్లాంటివి 5-6 యాప్స్ అయితే నేను డౌన్లోడ్ చేసుకున్నాను యూట్యూబ్ ప్లే స్టోర్ నుంచి. కానీ ఏ యాప్, ఒక్క యాప్ కూడా నాకు కరెక్ట్గా యూజ్ అవ్వలేదు, నాకు చేత కాలేదు, యూజ్ అవ్వలేదు. అది కూడా ఒకలాగా చూపిస్తుంది, అది రాలేదు ఎందుకో నాకైతే. ఇందులో అయితే నేను ఓపెన్ చేశాను, ఎవరో చెప్పలేదు, నేనైతే అసలు ఏమున్నాయి యాప్లోని ఏంటి అనేసి నేనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెతుక్కుంటా వెతుక్కుంటా సెలెక్ట్ చేసుకుంటా, పక్కన నెక్స్ట్ ఆప్షన్ ఏముంది, నెక్స్ట్ ఆప్షన్ ఏముంది అనుకుంటా అట్లా చూసుకుంటా పోయాను. మొత్తం నాకైతే క్లియర్గా అర్థమైపోయింది. అందుకని పాత వీడియోస్లో చూడండి, నా థంబ్నైల్ అంతగా ఏం లేదు, కానీ ఇప్పుడు కొంచెం థంబ్నైల్ అయితే చేసుకోగలుగుతున్నాను. ఇంకా ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక చూడండి అలా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఈ మూడు తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా అవి కర్రీలో వేయాల్సిన అవసరం కూడా లేదు ఎగ్, ఎందుకంటే ఆల్రెడీ నేను ఆయిల్లో ఫ్రై చేశాను కదా, ఉప్పు కారం పసుపు అన్నీ వేసి. ఇంకా కర్రీలో వేయాల్సిన అవసరం అయితే పెద్దగా ఏం లేదు. ఫ్రెండ్స్, ఈరోజు అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు? నేనైతే టమాటా ఎగ్ చేస్తున్నాను, మీరైతే ఏం చేసుకున్నారో కింద కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
ఇంకా మా ఆయన వచ్చే టైం అయింది కదా అనేసి వంట స్టార్ట్ చేశాను. మార్నింగ్ పిల్లలకి నేనైతే డైలీ ఒకటి చేస్తున్నాను కదా, ఒకటిగా ఒక్కొక్క రోజు రాగి జావా, ఒక్కొక్క రోజు ఓట్స్ అలా చేస్తున్నాను కదా. అలా ఓట్స్ అయితే చేశాను, కొంచెం ఎక్కువ చేశాను. అందులో ఎక్కువ గీ వేసి చేశాను ఓట్స్లోని. ఇంకా పిల్లలు ఇద్దరు తినేశారు, నేను కూడా తిన్నాను. ఇంకా వాళ్ళిద్దరు పడుకున్నారు. ఇంకా నేనేమో వాళ్ళిద్దరిని ఇప్పటి వరకు నిద్ర ఊపేసి వాళ్ళు పడుకున్న తర్వాత నేను ఇంకా వంట కూరగాయలు కట్ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను. ఇది ఉంది కదా ఈ బౌలు, ఇది కూరగిన్నె, ఇందులో కర్రీస్ మంచిగా కుదురుతున్నాయి. ఇందులోని మొన్న నేను రొయ్యల కూర చేశాను కదా, అది చాలా బాగుంది అనిపించింది టేస్ట్. అడుగు కూడా పెద్దగా ఏమంటలేదు, బాగుంది. ఇంకా నేను దొండకాయ చేశాను, దొండకాయ కూడా సిమ్లో పెట్టాను, మంచిగా ఫ్రై అయిపోయింది, చాలా బాగుంది కూర. అందుకని ఈరోజు కూడా ఇందులోనే చేస్తున్నాను. నాన్ స్టిక్ మంచిగా ఉంది. నిన్న మొత్తం పనే సరిపోయింది ఫ్రెండ్స్. వీడియో చేద్దాము కొంచెం స్టార్ట్ చేశాను, కొంచెం తీసాను, కొంచెం చిన్న చిన్న క్లిప్లు. ఇంకా నిన్న మొత్తం వర్కే సరిపోయింది. అవి పైన ఉన్నాయన్నీ తీసేసి బూజులన్నీ దువ్వేసి మా హస్బెండ్ మొత్తం చిన్న చిన్నవన్నీ ఒక డ్రమ్లో వేసేసి పైన పెట్టేశారు. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి నీట్గా అయితే సర్దారు ఈ రూమ్లోని ఆ రూమ్లోని. ఇంకా ఈరోజు అయితే బట్టలు అవన్నీ సర్దుదాం అనుకున్నాను. ఇంకా ఇప్పుడు కర్రీ చేసిన తర్వాత తిన్న తర్వాత చేయాలి. ఇంకా నైటు ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి చెప్పాను కదా ఇదంతా చేసామని, అదంతా కంప్లీట్ చేసి నైట్ వంట చేసుకొని పిల్లలకి స్నానాలు చేయించి మంచి నైట్ 10:30 అయింది ఫ్రెండ్స్. మస్తు ఆకలేసింది. ఇంకా పని స్టార్ట్ చేసినాక మధ్యలో ఆఫ్ అయితే కాదు కదా, అది కాక బూజులు దులిపిన తర్వాత మొత్తం కింద అయితే మొత్తం డస్ట్ అంతా పడిపోయింది. ఇంకా దానివల్ల ఇల్లు కూడా మొత్తం కడగాల్సి వచ్చింది. ఇంకా అదంతా కడిగేసి ఆ తర్వాత వంట చేసే వరకు నైట్ 10:30 11, 10:30 పడుకునే వరకు 11 అయిపోయింది. ఇంకా వీడియో అనేది ఇంకా అట్లానే ఆగిపోయింది. కొంచెం తీసాను చిన్న చిన్న క్లిప్లు, ఇంకా అదే మాత్రం ఇంకా అట్లానే ఆగిపోయింది. ఆయిల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా ఈ రోజుతో అయిపోయేది. ఇంకా ఈరోజు కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చేది మామూలుగా అయితే. అయితే యాక్చువల్గా నిన్న ఏం జరిగిందంటే జెప్టో యాప్ కొంతమంది తెలిసే ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది లొకేషన్లోని, మన సైడ్ అయితే లేదు, పల్లెటూరు సైడ్ అయితే లేదులే, కానీ ఎక్కడైతే చూపిస్తుంది లొకేషన్. నేను ఇంటికి వెళ్ళినప్పుడు కూడా జెప్టో ఓపెన్ చేసి చూశాను, మన సైడ్ లొకేషన్లో అయితే లేదు. ఇంకా జెప్టో యాప్లోని 100 రూపీస్ అయితే కలిసాయి ఫ్రెండ్స్, ఫ్రీ క్యాష్ అని. ఇంకా నేను ఏం చేశానంటే 100 రూపీస్ కలిసాయి కదా ఏం పెట్టాలి అని ఆలోచించా. ఇంకా ఆయిల్ లేదు కదా ఆయిల్ పెట్టుకుందాం అనుకున్నా. 2 ఆయిల్ ప్యాకెట్లు అయితే సెలెక్ట్ చేసా. 2 ఆయిల్ ప్యాకెట్లు సెలెక్ట్ చేసి 100 రూపీస్ ఉన్నాయన్నాం కదా, 2 ఆయిల్ ప్యాకెట్లు వచ్చేసి 317 రూపాయలు ఏమో చూపించింది. అయితే ఆల్రెడీ ఫ్రీ క్యాష్ 100 కలిసిందని చెప్పా కదా, ఆ 100 తీసేసి 270 217 రూపాయలకి అయితే ఈ 2 నూనె ప్యాకెట్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు అయిపోయేది మామూలుగా అయితే, ఈరోజు కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చేది. ఇంకా ఎట్లా దేవుడి దయ వల్ల అదృష్టం బాగుండి అందులో అయితే యాడ్ ఫ్రీ క్యాష్ అయితే కలిసింది. ఇంకా ఈ 2 ప్యాకెట్లు అయితే తెప్పించా. ఇంకా ఇంట్లోకి ఏమైనా కావాలనుకుంటే ఒక్కొక్కసారి అప్పుడప్పుడు నేను జెప్టోలో ఏమైనా ఆఫర్ వచ్చిందేమో చూస్తుంటా. అయితే యాక్చువల్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు కూడా మళ్ళీ 100 రూపీస్ ఆఫర్ చూపిస్తుంది. ఇంక ఈరోజు ఏం పెట్టాలని అర్థం కాలేదు. చూసా ఇప్పటి వరకు ఏం పెట్టాలని, ఇంకైతే పెట్టలేదు. అవైనా ఎక్కువ రోజులు ఉండవు ఫ్రెండ్స్. ఇన్స్టాంట్గా అంటే ఈరోజు ఇంత లిమిట్ అని ఉంటుంది, ఈ టైంలో వాడుకుంటేనే అవి వర్తిస్తాయి, లేకపోతే అవి ఆ 100 రూపీస్ కూడా పోతాయి. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఆ టమాటా అయితే మగ్గిపోయింది. ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి చేసుకుంటా. వాళ్ళైతే ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ కావాలంటే జెప్టో మీరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ లింక్ కావాలంటే నేనైనా ఇస్తాను డిస్క్రిప్షన్లోని. ఇంకా ఆ డిస్క్రిప్షన్లో నా లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటేనేమో ఒక 50 రూపీస్ అలా నాకు వస్తాయి. మీకు మాత్రం 100, 200 అయితే మీకు ఇట్లా ఆఫర్ వస్తుంది. ఎందుకంటే నేను మా హస్బెండ్ దాని నుంచి లింక్ నుంచి నేను డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు నిన్న ఒక 100 వచ్చింది, ఈరోజు ఒక 100 వచ్చింది. మా ఆయనకి మాత్రం పాపం 30 రూపీస్ 50 రూపీస్ వచ్చాయి, అంతే ఏం రాలేదు. నాకు మాత్రం 200 ఆఫర్ వచ్చింది. అందుకని అంటున్నా, నా డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా లింకు, నా కోడ్తోని మీరు డౌన్లోడ్ చేసుకున్నారనుకో మీకు 200 దాకా అట్లా రావచ్చు. నాకు వస్తే ఒక 20 రూపీస్ ఒక 30 రూపీస్ వస్తాయి అంతే, అంతకు మించి రావు. అవి మనం విత్డ్రా చేసుకోవడానికి రాదు, ఏదైనా వస్తువు పెట్టుకోవడానికి మాత్రమే వస్తుంది. ఇంకా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే కోడ్ ఇస్తాను, చూసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. లేదంటే మీకు అలా ఇష్టం లేదనుకుంటే డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి జెప్టో GEPTO Zepto అనే యాప్ ఉంది, ఆ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది ప్రమోషన్ కాదు, ప్రమోషన్ ఏం లేదు, కాకపోతే మీకు యూజ్ అవుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే ఏది కొంచెం తక్కువకి వస్తే అది కొనుక్కుందాం చూస్తుంటాం కదా, అందుకని అట్లా యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నాను నేను. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను.
కిచెన్లోని బాగా ఉబ్బదీస్తుంది, ఉబ్బపోస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను డోర్ క్లోజ్ చేశాను, అటు విండోస్ ఓపెన్ చేశాను, కానీ ఇప్పుడు డోర్ ఓపెన్ చేద్దామంటే బయట స్లాబ్ వేస్తున్నారు, దాని సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. అందుకని నేనైతే డోర్ క్లోజ్ చేశాను. అటు డోర్ క్లోజ్ చేశాను కదా, ఇది పక్కన గ్యాస్ వేడిగా చెమటలు అయితే బాగా వస్తున్నాయి, బాగా ఉబ్బదీస్తుంది లోపలైతే బాగా. ఇదైతే ఉడికిపోయింది. ఎగ్స్ అయితే ఫ్రై చేశాను కదా, ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ అయితే చేయండి. Okay, bye.